నేను మీ బుజ్జి పిచ్చుకని.
మూషిక, ఆగు, ఇంక చాలు. నీ ఆటలాపు, అమ్మా నాన్న వద్దకు వెళ్ళాలి. భూలోకానికి వెళ్లే సమయం ఆసన్నమయ్యింది. అమ్మా నాన్న, మీరు నన్ను ఆశీర్వదించండి.
విశేషం ఏమిటి గణేశ?
భక్తుల కోరిక మేరకు భూలోకాన్ని సందర్శించి వస్తాను.
జాగ్రత్తగా వెళ్ళిరా గణేశ.
మూషిక, ఇక మనం వెళ్దామా?
తమరి ఆజ్ఞ మహారాజా, మీరు నాపై ఆసనలుకండి.
మూషిక, ఇక చాలు, ఆగు. భూలోకానికి దగ్గర్లో ఉన్నాం.
మహారాజా, భూలోకం చాలా అందంగా ఉంది.
అవును మూషిక.
మహారాజా, ఇంత అందమైన భూలోకంలో గణపతి నవరాత్రులు ఘనంగా ఎప్పటి నుండి మొదలయ్యాయి?
ఈ విషయం నువ్వు తప్పకుండా తెలుసుకోవాలి మూషిక. భారతీయులు బ్రిటిష్ వారి పరిపాలనలో పూర్తిగా స్వేచ్ఛను కోల్పోయిన రోజులవి. భారత ప్రజలు స్వాతంత్ర ఉద్యమాలు చెయ్యకుండా బ్రిటిష్ వారు ఆంక్షలు విధించారు. సరిగ్గా అప్పుడే బాలగంగాధర్ తిలక్ తీసుకున్న నిర్ణయం.
ఈ బ్రిటిష్ వారి ఆగడాలు రోజురోజుకీ మితిమీరిపోతున్నాయి. వారి ఆంక్షలకు సమాధానంగా గణపతి ఉత్సవాలతో ప్రజలను ఏకం చెయ్యాలి. ప్రజలు అందరూ కులం, మతం, ప్రాంతం అని భేదం లేకుండా గణపతి ఉత్సవాల్లో పాల్గొని మన స్వాతంత్ర ఉద్యమాన్ని ముందుకు తెసుకు వెళ్ళాలి అని మనవి.
అప్పటివరకు గణేష్ పూజలు చిన్న స్థాయిలో ఇంటింటికీ చేయబడేవి. కాని తిలక్ గణేష్ ఉత్సవాలను పెద్ద వేదికగా నిర్వహించి సామాజిక ఐక్యతను ప్రేరేపించాడు. ఈ విధంగా బాలగంగాధర్ తిలక్ గణపతి గణేష్ ఉత్సవాలను అన్ని మతాల ప్రజల యొక్క ఐక్యతను, జాతీయోద్యమంలో భాగస్వామ్యం పెంచడానికి ఒక శక్తివంతమైన వేదికగా మార్చడంలో కీలక పాత్ర పోషించాడు. అందుకే ఇది అందరి పండుగ.
రాజా, మీరు పేద మరియు ధనికులలో ఎవరి భక్తిని స్వీకరిస్తారు?
నాకందరూ భక్తులు సమానమే మూషిక. కాని ఆడంబరాలతో పర్యావరణం పాడు చేసేవారికన్నా మట్టి విగ్రహాలు పూజించేవారే ఎక్కువ ఇష్టం. కాని ఇప్పటి పరిస్థితులు వీధికో విగ్రహం, మా విగ్రహం పెద్దది అంటూ గొప్పలకు పోయి సోదరభావాన్ని, ఐక్యమత్యాన్ని పోగొట్టుకుంటున్నారు. నా ప్రియమైన భక్తులారా, మీ ప్రేమతో నిండిన పిలుపులు నా హృదయాన్ని తాకుతున్నాయి. మీరు నన్ను విఘ్నేశ్వరుడు అంటారు. ఎందుకంటే మీరు చేసే సత్కార్యాల మార్గంలో ఉన్న అడ్డంకులను తొలగించడం నా ధర్మం. ఈ ఊరేగింపు కేవలం ఉత్సవం కాదు. ఇది ఐకమత్యానికి ప్రతీక. ఇక్కడ చిన్న పెద్ద, ధనవంతుడా గరిబీదా అందరూ ఒక్కటే. నా దృష్టిలో మీరు అందరూ సమానులు. మీరు చేసే పూజ, మీరు పాడే భజన, మీరు నాతో పంచుకునే నవ్వు, ఇవన్నీ నా దగ్గర అమూల్యమైన వరాలు. ఈ రోజు నుంచి మీరు మీ హృదయంలో నన్ను పెట్టుకోండి. సత్యం మాట్లాడండి, ధర్మం ఆచరించండి, ఇతరులకు సహాయం చెయ్యండి. అదే నాకు నిజమైన పూజ, నిజమైన నైవేద్యం. నేను ఎప్పుడూ మీతోనే ఉంటాను. మీ ఇంటి గుమ్మంలో, మీ మనసులో, మీ కలల్లో. గణపతి బప్పా మోరయ అని పిలిచే ప్రతి క్షణంలో నేను మీ పక్కనే ఉంటాను. ప్రతి సంవత్సరం భక్తితో పిలవండి, నేను మిమ్మల్ని చేరుకుంటాను. ప్రతి హృదయంలో సంతోషం, ప్రతి ఇంటిలో శ్రేయస్సు నిండాలి. భక్తితో నన్ను పిలిచే ప్రతి చోట నేను ఉంటాను. ప్రతి హృదయంలో ఆనందం నిండాలి. ప్రతి ఇంటిలో శ్రేయస్సు పెరగాలి. ప్రతి మనసులో జ్ఞానం వెలుగాలి.